Hi hello friends, welcome to our channel Kathala Badi. ఈరోజు మా కథ లోకనాథుడి పాండిత్యం. లోకనాథుడు అనేవాడు చంపకవరంలో పెద్ద భూస్వామి ఏకైక కుమారుడు. చిన్నప్పటి నుంచి అతి గారాబంగా పెరగటం వల్ల పొగరుగా తగువుల మారిగా తయారయ్యాడు. తాను తెలివైన వాడినన్న గర్వంతో ఎదుటివారిని హేళన చేసి ఆనందించేవాడు. నగరంలో పెద్ద చదువులు ముగించుకుని చంపకవరం తిరిగి వచ్చాడు. తాను గొప్ప పండితుడనని, ఏదో శాపవసాన ఈ పల్లెటూళ్ళలో ఉండాల్సి వచ్చిందని అనుకుంటూ ఉండేవాడు లోకనాథుడు. తర్కంలోనూ భాషా పరిజ్ఞానంలోనూ తనను మించినవాడు తన ఊళ్ళోనూ చుట్టుపక్కల గ్రామాలలోనూ లేడని అతడి అభిప్రాయం. అందువల్ల గ్రామంలో ఎప్పుడు ఏ చిన్న సంఘటన జరిగినా తన తర్కంతో దానిని సాగదీసి లేనిపోని వివరణలు ఇస్తూ అవతలి వాళ్లకు విసుగు కలిగిస్తూ ఉండేవాడు. ఒకసారి లోకనాథుడు గ్రామానికి కాస్త పెడగా ఉన్న చెరువు గట్టున కూర్చుని తన మిత్రులతో ఊసిపోని కబుర్లు చెప్తున్నాడు. ఆ సమయంలో అటుగా గురవయ్య అనే రైతు వెళుతుంటే అతన్ని పిలిచి ఏదో ఆట పట్టించాలనే ఉద్దేశంతో, ఏమయ్యా, మనం లావుపాటి రాయిని నీళ్లలో వేశామనుకో, అది వెంటనే మునిగిపోతుంది. అలా మునిగిపోవటానికి కారణం చెప్పగలవా అని అడిగాడు. దానికి గురవయ్య నవ్వి, లావుపాటిదేం కర్మ, చిన్నపాటి రాయి అయినా నీటిలో మునిగిపోతుంది, కారణం దానికి ఈత రాదు కదా అన్నాడు. ఆ జవాబుకు లోకనాథుడితో సహా అతడి మిత్ర బృందం పగలపడి నవ్వారు. తర్వాత లోకనాథుడు గురవయ్యతో, నువ్వు చెప్పింది శుద్ధ తప్పు. ఎందుకంటే భూమికి ఆకర్షణ శక్తి ఉంది, దానివల్ల రాయికి బరువుండి నీటిలో మునిగిపోతుంది అన్నాడు. గురవయ్య కోపం తెచ్చుకుని, మీరందరూ ఎందుకలా నవ్వుతారు? నేనన్నది సరైనదని నీ నోటితోనే చెప్పించనా అన్నాడు. చెప్పించు చూద్దాం అన్నాడు లోకనాథుడు. గురవయ్య చేతులు బారచాపి చూపిస్తూ, ఇంతలావు చేపను నీటిలో వేస్తే మునిగిపోదు, ఎందుచేత అని అడిగాడు. ఎందుకు మునిగిపోతుంది? అది చేప కదా, దానిలో ప్రాణముంటుంది అన్నాడు లోకనాథుడు. ప్రాణముంటే ఏం, అది బరువుంది కదా అన్నాడు గురవయ్య. బరువుంటే ఏం, దానికి ఈత వచ్చు కదా, అందువల్లనే చేప మునిగిపోదు అని చెప్పి వెంటనే నాలుక కరుచుకున్నాడు లోకనాథుడు. మరింకేం, బండరాయి మునిగిపోవటానికి కారణం దానికి ఈత రాకపోవడమేనన్న నా సమాధానం సరైనదే అన్నాడు గురవయ్య. లోకనాథుడు తన పొరపాటును సర్దుకోవాలన్న ప్రయత్నంలో, కావచ్చుగాక, కానీ ఏది ఎందుకు జరుగుతుంది అని తెలుసుకోవటానికి ప్రతిదానికి ఒక్కొక్క శాస్త్రం ఉంది. అటువంటి శాస్త్రాలకు సంబంధించిన కనీస పాండిత్యం కలిగి ఉండటం ప్రతి మనిషికి అవసరం అన్నాడు. గురవయ్య తేలిగ్గా నవ్వుతూ, తెలివిగా మాటల్ని మెలితిప్పి మాట్లాడేందుకు నీలాంటి వాళ్లకు పాండిత్యంతో అవసరం కావచ్చు. కానీ పొద్దున్న లేచింది మొదలు పొద్దుగూకేదాకా రెక్కాడితే గాని డొక్కాడని నాలాంటి వాళ్లకు ఈ మాత్రం వ్యవహార జ్ఞానం చాలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ జవాబుతో లోకనాథుడి ముఖం పాలిపోయింది. ఆ తర్వాత అతడు తన బుద్ధి మార్చుకుని వ్యవసాయ పనుల్లో తండ్రికి సాయపడుతూ అణకువగా వినయం అలవర్చుకున్నాడు. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి మా కథ. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.